పవన్ కళ్యాణ్ గారు పిఠాపురాన్ని ఎన్నికల పిఠాపురం మొత్తం వైపు దూసేలాగా మారుస్తానన్నారు మార్చారు కానీ ఇప్పుడు ఇప్పుడు పిఠాపురం వెళ్తే మారుస్తారు ఆయన మారుస్తారు పిఠాపురం ఆయన వెళ్ళి అనుకోండి మూడు గ్రామాలు మునిగిపోయినాయి పిఠాపురంలో ఇది రమణపేట ఉన్నాయంట అక్కడికి వెళ్ళమానండి పవన్ కళ్యాణ్ గారిని వెళ్తే ఆయన వాళ్ళే మారుతారు ఇక్కడ బెజవాడ మునిగిపోయిన మూడు రోజులు వచ్చాడు రైలు పట్టాలెక్కి వచ్చి ఎట్లా చెవి పెడో పది నిమిషాలు కొండాల చంద్రబాబు నాయుడు గంట రెండు గంటలు తిరిగాడు ఆయన అయితే పది నిమిషాలు కొండ చేశాడు నేను వస్తే ప్రజలకి తొక్కిస్తండి ఈయన ఒక్కడే అభిమానండి ప్రపంచంలో ఈయనొక్కడే ఉండాలి అభిమానులు అభిమానులకి ఎంతో మంది ఉన్నారు అభిమానులు సినీ అభిమానులు చాలా మంది బాలకృష్ణ లేడా ఎన్టీఆర్ లేడా మహేష్ బాబు లేడా ప్రభాస్ లేడా వీళ్ళందరికీ అభిమానులు లేరా ఒక్కడే ఉన్నారు ఇంటి అభిమానులు అది ఎంత వేస్ట్ మాటలు అండి అవన్నీ బోటక మాటలు అతయితే మరి ఎందుకు ఎన్ని ఫ్లాప్ అయితే అయితే అటర్ ఫ్లాప్ లో సినిమాలు ఆయన అంత అభిమానులుంటే అసలు చెప్పండి ఒక్క ఒక పాయింట్ నేను చేశాను మంచి చేశాను చెప్పండి ఏ పది మంది వంద వంద మంది రైతులు ఉంటారు పది మంది రైతులకు పది లక్షలు ఇచ్చేస్తే సరిపోద్దా సరిపోద్దా ఇప్పుడు మహేష్ బాబు ఉన్నాడు మహేష్ బాబు ఏమి ఆశించకుండా చేస్తున్నాడు రెండు ఊర్లు దత్త తీసుకున్నాడు రెండు వేల మంది పిల్లలకి గుండె ఆపరేషన్ ఆ వాళ్ళ అమ్మాయి కోటి రూపాయలు విరాహారం ఇచ్చింది మహేష్ ఫౌంటేషన్కి ఆ మంచిదా వీళ్ళు మంచి వాళ్ళ ఏమంటే పది సంవత్సరాల పిల్ల కోటి రూపాయలు విరాహం ఇచ్చిందంటే మహిళ మహేష్ బాబు ఫౌండేషన్కి ఆ అమ్మాయి మంచిదా ఏ అమ్మాయి మంచిదా ఆయన రెండు రోజులు దత్తత తీసుకున్నాడు ఏం ఆశించడా మంత్రి పదవి కాదు కానీ ఏం పదవి కూడా ఆశించుకో పబ్లిసిటీ కూడా చేసుకోడు ఆయన మంచివాడు ఈయన మంచివాడ మరి చెప్పండి మరి పద్ధతిగా